చూసిన కదా కనపడుతున్నాడు జరగని అని చెప్పే పరిస్థితి ఉంటే రోజు రోజుకి ఎప్పుడు కూడా జరిగినట్లు ఇల్లు కొట్టేసేది మనం ఎప్పుడు ఎప్పుడూ జరగలు కొట్టేసి ఓవర్ హెడ్ ట్యాంకీలు కొట్టేసి ఇష్టమూసినట్లు దూరంగా ఉండేవాళ్ళు ఇట్లా కడుపు ఆడోళ్లు కొట్టేది ఇట్లా పరిస్థితులు మనం ఎప్పుడు కూడా చేయాలి మనమే అదే పని చేస్తుంటే ఊరు ఖాళీ అంటుంటారు మనమే అదే పరిస్థితి మనమే నిజంగా కొట్టాలంటే అసలు మనకుండే మనకు ఉండే ఆ రోజు మనకున్న దీనికి ఎవరు ఉండే పరిస్థితి కూడా ఉండండి చేసి ఇప్పుడు అన్న చెప్పినట్లు పోలీసులు బండిలు కాల్చి పోలీసులు చేసి తర్వాత ఊర్లో చేసి వాళ్ళే కేసులు పడినారు ఈరోజు నేను మీకు అందరికీ కూడా నేను చెప్పేది ఏమంటే నిన్న విషయం జరిగింది మీరు అధైర్యపడద్దు అంటారు ఏ వన్ నా పేరు ఉంది కదా ఈరోజు ఇక్కడికి వస్తే కేసు పెడతారు కేసు ఉన్నది నాన్ వెలిబుల్ కేసు పెట్టినారు డైలీకి పోవాల్సి వస్తుంది ముప్పై రోజులు పోవాలా ఇరవై రోజులు అంటే మా ఇంట్లో మొగోళ్ళ నుంచి రోజుల నుంచి అందరూ కూడా మనం ఈరోజు మీటింగ్ పెట్టినాం తిరుపతి కూడా వద్దు ఆడికే పోతాము అయితే అయితే అవుతుంది ధైర్యంగా మనం ఉంటే అందరూ కూడా లైట్గా వస్తారు ఇది కూడా నాకెట్ట ఇది ఏంటంటే ఈ మండలంలోనే గూడెంలో పోయి ఒక దేశీకేత పోతే కొట్టి ధర్మేసినారు మళ్ళీ ఆడికి వచ్చినారా పరిస్థితి అది లేదు ఇబ్రాహిం అన్న ఇబ్బంది పడుతున్నాడని రెడ్డి లోపల ఉండాడు అనుకో రెడ్డి ఇబ్బంది పడుతున్నాడని ఇబ్రాహిం అన్న లేకపోతే అన్న ఇదిగా ఉండాలని నేను గమనండి అనుకోండి మనం ఎప్పుడు కూడా మనము మళ్ళీ మనం కోరుకునే పరిస్థితి ఉండేది ఎవరికి జరిగినా కూడా అందరూ మనం యూనిటీలో ఉండరు ఇప్పుడు వరకు మీకేం నష్టమైందో చెప్పండి మేము ఇప్పుడు ఒక ఇది పెడతా ఉన్నాను ఇప్పుడు అన్నగారిని రెడ్డి గారిని మళ్ళీ రంగు ముగ్గురిని రాయమంటాను మీ ఇల్లు కొట్టేస్తున్నారు అది నేను కట్టిస్తాను ఎంత మీరు మీ ఇల్లు ఎంత ఖర్చు అయింది ఇల్లు కూడా నేను నేను చేయిస్తాను మీకు ఇంకేమైనా నష్టం వచ్చిందా మీ బండి కలిసినారా నేను బండి తీయిస్తా లేకపోతే నేను రెడీ చేయిస్తాను మీకు ఏం నష్టం ఏదో చెప్పండి ఒక రోజులో నేను బాగా చేయిస్తాను ఎక్కువ కూడా అవసరం ఈ రోజే ఎక్కువ కూడా లేదు ఈ రోజు ఈ రోజే మీకు నేను రెడీ చేయిస్తాం మీకు ఏదైనా కూడా నేను ఇది చేస్తాను నేను అన్ని చేస్తా కానీ నేను అన్నీ చేస్తాను కానీ నేను అన్నీ చేస్తాను కానీ ధైర్యం అనేది నేను అది ఏమైనా ఇంజక్షన్ దొరికింటే మీకు వేసిందా అది దొరకదు అది మనకు రావాలి స్వతహాగా అందరూ యూనిటీగా ఉంటే కరెక్ట్ గా మనం అందరూ కలిసికెట్గా ఉంటే ఖచ్చితంగా యూరు ఏం చేయలేదు ఊరు ఏం చేయలేదు కలిసి కట్గా ఇప్పుడు సోమల మనం ఉంది మన లీడర్లు అందరూ గట్టిగా ఉన్నారు ఏ ఊర్లో జరగడం లేదు ఏదో ఒక పంచాయతీలో జరిగింది అది కూడా సెట్ అవుతుంది చదువుంది లేకపోతే చౌడేపల్లి చదువుకోనింది కుంగళూరులో కూడా ఏడా అవడంలో టౌన్లోనే మనం పోతే పోతేడు ఎదో చంద్రబాబు చంద్రబాబుతోకే చెప్పినాడు ఎవరో చేయాలని చెప్పాక మనము గట్టిగా లేకుండా అవ్వదు ఫస్ట్ నీకేం నష్టమైంది ఈరోజు స్వామి కథ అని చెప్పారు ద్వారణకు మంచి తరికే పిలిచి చెప్పినాడు ఒకవేళ నేను అరెస్ట్ అయ్యి జైలు పోయినా ద్వారక ఉంటాడు రేపు ధైర్యంగా పోతాను నేను వస్తాను ఒక కేజ్ కాదు ఇరవై వ్యక్తి నేను పోయే నేను ఈ రోజు నీకు ఆర్ంటిసిపేట్ చేసుకో నువ్వు ఈ రోజు మీటింగ్ పొద్దులే మేము పోతాంలే మేము పంపిస్తాం లేనప్పుడు నేను ఆర్టిసిపేట్ చేయను